మలయాళ సూపర్ స్టార్ mammootty మరో భారీ ప్రాజెక్టు కోసం సిద్ధమవుతున్నారు. క్యూబ్స్ ఎంటర్టైన్మెంట్స్ నిర్మాణంలో తెరకెక్కబోతున్న ఆయన కొత్త చిత్రం పేరు లార్డ్ మార్కో అయి ఉంటుందని సినీ వర్గాల్లో టాక్ నడుస్తుంది. ఇది బ్యానర్ నుండి వచ్చిన మార్కో మరియు కట్టాలన్ సినిమాలు బ్లాక్ బస్టర్ విజయాలు సాధించడంతో ఇప్పుడు ఈ కొత్త ప్రాజెక్టు భారీ అంచనాలు ఏర్పడ్డాయి. నిర్మాత షరీఫ్ మహమ్మద్ సోషల్ మీడియా ద్వారా ఈ చిత్రాన్ని అధికారికంగా ప్రకటించారు. ఆయన విడుదల చేసిన పోస్టర్లో mammootty పూర్తిగా విభిన్న లుక్ లో కనిపిస్తున్నారు. ఇప్పటి వరకు ఆయన పోషించని ఒక కొత్త రకమైన పాత్రలో ఈసారి నటించబోతున్నారని నిర్మాత వెల్లడించారు. ఇది ఇలా ఉండగా లార్డ్ మార్కో అనే టైటిల్ ఇప్పటికే క్యూబ్స్ ఎంటర్టైన్మెంట్స్ మరియు మార్కో దర్శకుడు హనీఫ్ అదేని పేరుతో కేరళ ఫిలిం ఛాంబర్లో రిజిస్టర్ అయినట్లు సమాచారం. దీంతో ఇది నిజంగానే మార్కో సీక్వెల్ కావచ్చనే ప్రచారం బలంగా వినిపిస్తుంది. ఇక mammootty ప్రస్తుతం నటించి నిర్మించిన కలం కావల్ సినిమా నవంబర్ ఇరవై ఏడవన విడుదల కానుంది. ఆ సినిమా రిలీజ్ తరువాతే లార్డ్ మార్కో షూటింగ్ ప్రారంభమయ్యే అవకాశం ఉందని తెలిసింది. అభిమానులైతే ఇప్పటికీ సోషల్ మీడియాలో హ్యాష్ ట్యాగ్ లార్డ్ మార్కోతో ట్రెండ్ చేస్తున్నారు. దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Like, share and subscribe L G T V. Thank you.
L G టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.